సాధారణంగా తీవ్రవాదులు హై వాల్యూ టార్గెట్ ను మాత్రమే ఎంచుకుంటారు. ఎందుకంటే టెర్రరిస్టులంతా పాకిస్తాన్ నుంచి వచ్చిన వారే ఉంటారు. ముఖ్యంగా వీరు ఆర్మీ వెహికల్స్ పై గురిపెడుతూ ఉంటారు. ఇక సరిహద్దు దాటి జనాల్లోకి వచ్చారంటే మాత్రం భారీ పేలుళ్లకు ప్లాన్ చేస్తారు. కానీ రజౌరీలో ఎప్పటికీ 30 ఏళ్లు కూడా నిండని ఒక మహిళా పోలీస్ అధికారిని టార్గెట్ చేస్తున్నారు. ఆమె పేరు రుక్సానా. మొదటగా ఆమె పోలీస్ ఆఫీసర్ కాదు, ఆ తరువాతే అయింది. పోలీస్ ఎలా అయింది అనే దాని మీద చూద్దాం. అసలు ఆమె మీద పగ ఎందుకు తీర్చుకోవాలనుకుంటున్నారు అనేది కూడా పెద్ద చరిత్రే. 2009లో ఉదయం జమ్మూ కాశ్మీర్లోని రజౌరీ జిల్లాలోని అటవీ ప్రాంతం నుంచి ముగ్గురు తీవ్రవాదులు వచ్చారని నిఘాకు సమాచారం అందింది. దీంతో కమాండోల దగ్గర నుంచి ఆర్మీ, జమ్మూ పోలీసులు మొత్తం కూడా జల్లెడ పడుతున్నారు. ఇక మరోవైపు ఆర్మీ డాగ్స్ కూడా వేర వ్యవహారం చేస్తున్నాయి. సాయంత్రానికి ఆర్మీ డాగ్స్ తీవ్రవాదుల రూట్ ను పసిగట్టాయి. దీంతో కమాండోలు భారీగా చేస్ చేస్తూ ఉన్నారు. అయితే కొండ ప్రాంతం పైకి పోలీసులు వస్తున్నారని గమనించిన తీవ్రవాదులు ఎటు వెళ్లాలో తెలియక ఎటు పారిపోవాలో కూడా అర్థం కాక అయోమయానికి గురయ్యారు. కొద్ది దూరం పరిగెడితే అడవిలోకి దూరిపోవచ్చు, కానీ హైట్ మీద ఉన్న పోలీసులు స్నైపర్స్ తో కాల్ చేస్తారేమోనని భయపడ్డారు. దీంతో కొండకు మధ్యలో ఉన్న ఒక ఇంట్లోకి చొరబడ్డారు. ఉదయం నుంచి వేటాడుతూ ఉండడంతో కనీసం తినడానికి కూడా ఏమీ దొరకలేదు. ఇక నీళ్లు కూడా సరిగ్గా తాగలేదు. దీంతో వారు అక్కడున్న ఒక ఇంట్లోకి దూరిపోయారు. వాళ్ళని బెదిరించారు. ఇంట్లో ఏది దొరికితే అది తినేస్తూ ఉన్నారు. ఆ ఇంట్లో అప్పటికే 21 ఏళ్ల రుక్సానాతో పాటు ఆమె సోదరుడు కూడా ఉన్నాడు. తల్లిదండ్రులు సాయంత్రం వేళ కావడంతో సేద తీరుతూ ఉన్నారు. రుక్సానా వంట చేస్తోంది. అయితే రుక్సానాతో సహా అందరినీ ఇంట్లోకి పిలిచి భయపెట్టేశారు. కదిలితే చంపేస్తాం, నోరు మూసుకొని కూర్చోమని బెదిరించారు. వాళ్ళు లష్కరే తీవ్రవాదులని రుక్సానాకు అర్థమైపోయింది. అయితే వచ్చిన వాళ్ళలో వారి లీడర్ కూడా ఉన్నాడు. ఆ లీడర్ ఇంట్లోనే పొజిషన్ తీసుకుని మిగతా ఇద్దరిని కూడా వారి ఇంటి కింది భాగంలో ఉన్న రాతి గోడ వెనకాల పొజిషన్ తీసుకోమని చెప్పాడు. కిటికీలో నుంచి బయటకు కాల్పులు జరపాలనేది ఆ తీవ్రవాది యొక్క ప్లాన్. అయితే రుక్సానా మొదట భయంతో వణికిపోయింది. కమాండోలు వస్తే ఆ ఇంటి మీదకు కూడా కాల్పులు జరుపుతారు, తమ ఇళ్లు ధ్వంసం చేసేస్తారు. ఆ క్రమంలో గ్రెనేడ్లు విసిరినా బుల్లెట్లు భారీగా వచ్చినా కూడా తన తల్లిదండ్రుల ప్రాణాలు కూడా పోవచ్చనుకుంది. కిటికీలో నుంచి పొజిషన్ తీసుకుని AK-47తో రెడీగా ఉన్నాడు లష్కర్ తీవ్రవాది. అయితే వాడికి మెదడు లేదనేది అర్థమైపోయింది. తమ తుపాకీకి రుక్సానా భయపడుతుందనుకున్నాడు. తన దగ్గరున్న గ్రెనేడ్లను చూపించి బెదిరిస్తే వణికిపోతారనుకున్నాడు. అయితే పోలీసులు వస్తున్నారేమోనని బయటకు చూస్తూ పోలీసుల మీద కాల్పులు జరుపుదామని వెయిట్ చేస్తూ ఉన్నాడు. అరగంట సేపు బిక్కు బిక్కుమంటూ రుక్సానాతో సహా అంతా కూడా ఒక మూలన కూర్చున్నారు. కానీ రుక్సానా వీరు వచ్చే ముందే వంట చేస్తూ ఉంది, కూరగాయలను కోస్తూ ఉంది. ఆ తీవ్రవాదులు పోలీసుల కోసం తలను కాస్త బయటకు పెట్టి చూస్తుంటే తమ్ముడికి రుక్సానా ఒక పక్క నుంచి సైగ చేసింది. ఆ తమ్ముడికి ఏమీ అర్థం కాలేదు. రుక్సానా చేసిన సైగ ఏమిటంటే ఆ కత్తి ఇలా ఇవ్వు అని. అయితే ఆ తమ్ముడికి అర్థం కాక కామ్గా ఉండిపోయాడు. అప్పటికే భయపడిపోతూ ఉన్నాడు. ఇక రుక్సానా ఏమాత్రం ఆలోచించలేదు.
ఒకేసారి లేచి కత్తితో తీవ్రవాది మేడ మీద ఒక్క పోటు పొడి చేసింది. అతను వెంటనే AK-47 ను వారి వైపు గురిపెట్టబోవడంతో రుక్సానా తమ్ముడు కూడా అతని మీద పడ్డాడు. ఇద్దరూ అతన్ని నొక్కి పట్టేశారు. మేడకు తీవ్ర గాయం కావడంతో పోరాడలేకపోయాడు. చివరికి రుక్సానా AK-47తో అతన్ని 3 రౌండ్లు ఏకంగా కాల్పులు జరిపి చంపేసింది. బయట ఉన్న తీవ్రవాదులకు ఏమీ అర్థం కాలేదు. ఇక వారి ఇంట్లోకి వస్తుంటే తుపాకీ పట్టుకుని రుక్సానా ఒక్కసారిగా కాల్పులు జరపడంతో ఆమె పైకి కూడా కాల్పులు జరపడానికి ప్రయత్నించారు. కానీ రుక్సానా తప్పించుకుంది. ఇక వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే చేతిలో తుపాకీతో ఉన్న రుక్సానా కనిపించడంతో ఒక్కసారిగా బెదిరిపోయారు. వాళ్ళు రుక్సానాపై కాల్పులు జరపడానికి సిద్ధంగా లేరు. కానీ రుక్సానా AK-47 trigger మీద చేబెట్టి బుల్లెట్ల వర్షం కురిపిస్తోంది. దీంతో వాళ్ళిద్దరూ కూడా పారిపోయారు. ఈ లోపు ఆ ఇంటి దగ్గరకు పోలీసులు చేరుకున్నారు. తానే చంపానని రుక్సానా వారి దగ్గరకు వెళ్లి చెప్పడంతో కమాండోలు చూసి షాక్ అయిపోయారు. మిగతా ఇద్దరు పారిపోయారని చెప్పడంతో వారిని పోలీసులు చేసి చేసి మరీ పట్టుకున్నారు. రుక్సానా ధైర్యాన్ని మెచ్చుకున్న నాటి కేంద్ర ప్రభుత్వం ఆమెకు బ్రేవరీ అవార్డు ఇచ్చింది. అంతేకాదు, ఆమె అప్పటికే 10 కూడా పాస్ కాలేదు. కానీ స్టేషన్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగం ఇచ్చింది జమ్మూ సర్కారు. ఇప్పుడు ఆమె ఎస్ఐగా ఉద్యోగం చేస్తుంది. అయితే లష్కరే తీవ్రవాదులు రుక్సానాను చంపేందుకు ఎప్పటికీ ప్రయత్నిస్తున్నారు. కొద్ది నెలల క్రితం రెండోసారి ఆమె ఇంటిపై గ్రెనేడ్లు విసిరి నానా బేపచ్చం చేశారు. కాకపోతే ఆర్మీ వారిని హై సెక్యూరిటీ ఉన్న పోలీస్ క్వార్టర్స్ కు ఆ రోజు రాత్రే షిఫ్ట్ చేసేసింది. అయితే రుక్సానా మాత్రం ఏ మాత్రం భయపడడం లేదు. ఎక్కడ తీవ్రవాదులున్నారని తెలిసినా సరే బెబ్బులిలా ధైర్యంగా ముందుకెళుతోంది. ఎలాంటి చట్ట వ్యతిరేక పనులు ఎవరు చేసినా సరే, మరీ ముఖ్యంగా తీవ్రవాద కార్యకలాపాలను రుక్సానా అస్సలు సహించదు. ప్రాణాలంటే భయపడని రుక్సానా నాడు తాను చనిపోయినా తన తమ్ముడు తల్లిదండ్రులు బ్రతకాలనుకుంది. కానీ నేడు తన సమాజాన్ని కాపాడుకునేందుకు కష్టపడుతుంది రుక్సానా. నిజంగా ఇలాంటి మహిళలకి తప్పకుండా సెల్యూట్ చేయాల్సిందే. రుక్సానా ధైర్య సాహసాలను చూసే పోలీస్ అధికారిగా ఆమెకు ఉద్యోగం ఇచ్చారు. ఇలాంటి మహిళలను ఎంతో మంది ఆదర్శంగా తీసుకోవాలి. జై హింద్. రుక్సానాపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.